హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళ గురించి చాలామంది అయితే అడుగుతున్నారు, అన్న ఎల్ టూకు సంబంధించి లీస్ట్ ఎప్పుడు వస్తుంది, dabulbedroom ఎప్పుడు పంపిణీ చేస్తారు, మా నేమ్ లీస్ట్లో ఉందా లేదా అని చెప్పి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి వీడియోలో మీకు పూర్తి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. మీరు కొత్తగా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, అలాగే సపోర్ట్ చేయండి. అలాగే మన వాట్సాప్ ఛానల్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. మన వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ కండి. మీకు ఎప్పటికప్పుడు మంచి మంచి సమాచారం ఏదైతే ఉంటుందో మీకు దాంట్లో కూడా నేను ఎప్పటికప్పుడు మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇక వివరాలకు వెళ్ళిపోదాం. ఏవైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఎల్ టూకు సంబంధించి దాదాపు ఇరవై లక్షల మంది, అంటే ఇరవై లక్షల లోపు, అంటే పంతొమ్మిది లక్షలకు పైగా ఇందిరమ్మ ఇళ్ళ కోసం అయితే ఎదురు చూస్తున్నారు ఎల్ టూలో. అయితే ఈ ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో వీరికైతే dabulbedroom పంపిణీ చేయాలని చెప్పేసి చేస్తుంది అని చెప్పేసి మనం గతం నుంచే వీడియోస్ అయితే చేసాం. దానికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు అయితే కలెక్టర్లకు అయితే వచ్చేసాయి. ఎవరైతే ఎల్ టూలో ఉన్నారో వారికి గత ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో అవి పంపిణీ చేయాలి. ఆ తర్వాత ఎవరైతే మిగిలిపోయిన వారు ఉంటారో వారికి స్థలంతో కూడా ఐదు లక్షల రూపాయలు అయితే మంజూరు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పేసి మనమైతే మార్నింగ్ ఒక వీడియో అయితే చేసాం. అయితే ఇప్పుడు ఈ ఎవరైతే ఉన్నారో, అంటే ఈ dabulbedroom కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఇందులో ఎవరికి వస్తుంది ఏంటనేది వీడియో మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు వచ్చేసి ఈ నెల మూడో తారీఖు లోపల ఈ అర్హుల జాబితా అనేది మనకు వార్డు సభ ద్వారా అయితే ఫస్ట్ ప్రకటించడం అయితే జరుగుతుందండి. ఆ తర్వాత ఇందులోంచి అత్యంత నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, అంటే హ్యాండిక్యాప్డ్, ఒంటరి మహిళలు, అలాగే ఈ యంగ్ విడోస్ ఎవరైతే ఉంటారో ఫస్ట్ వీళ్ళకైతే ఒక రిజర్వేషన్ అయితే కల్పించున్నారు. అంటే ఒక టెన్ పర్సెంట్ వీళ్ళకైతే రిజర్వేషన్ కల్పించి ఒక కాన్స్టిట్యున్సీకి కొంతమందిని తీసుకొని లక్కీ డ్రా అయితే తీసే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉందని చెప్పేసి మనకైతే సమాచారం. ఎందుకంటే లీస్ట్ ప్రకారం ఇచ్చుకుంటూ పోతే ఎన్నుకున్న వాళ్ళకు మాకు రాలేదని చెప్పేసి మళ్ళీ ఒక ఆందోళన క్రియేట్ అయితే ఒక గొడవలు అవుతాయి. కాబట్టి ఎవరైతే అత్యంత నిరుపేదలు ఉన్నారో వారికి ఈ ఫస్ట్ ఈ డబుల్ బెడ్రూమ్లు పంపిణీ చేయాలి ఎల్ టూలో అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయంకి వచ్చింది. అది కూడా మనకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో అయితే ఈ కలెక్టర్లతోటి ఈ మంజూరు ఎవరైతే ఈ ఎల్ టూలో ఉన్నారో వీరికైతే ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించి పట్టాలు కూడా పంపిణీ చేసే ఆలోచన అయితే రాష్ట్ర ప్రభుత్వం ఉంది. చూద్దాం మరి ఒకవేళ పాసిబుల్ అవుతుందా, ఎంతవరకు ఏం జరుగుతుందనేది మనం అయితే ఎక్స్పెక్ట్ చేయలేము. కాబట్టి ప్రభుత్వం అయితే తన పని తాను చేసుకుంటూ పోతుంది కాబట్టి చూద్దాం. చాలా మంది అయితే ఎల్ టూలో ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం అయితే మనకున్న సమాచారం మాత్రం నెక్స్ట్ మంత్ ఫైవ్ ఫిఫ్త్ నుంచి సెవెంత్ లోపు అయితే ఈ ఎవరైతే ఇందిరమ్మ ఎల్ టూలో ఉన్నారో వీరికైతే dabulbedroom పంపిణీ చేసే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. దీ దానికంటే ముందే ఈ బెనిఫిషియర్ లిస్ట్ కూడా మీకు వార్డు సభలలో అలాగే గ్రామ సభలలో, ఈ వార్డు సభలు గ్రామ సభలు ఏవైతే ఉంటాయో అందులో లిస్ట్ కూడా మీకు పెడతారు. ఆ లిస్ట్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎవరైతే ఎల్ టూలో చూపెడుతుందో మ్యాక్సిమం అందరికీ లిస్ట్లో నేమ్ అయితే ఉందండి. నేనైతే చెక్ చేసిన ప్రకారం, నా దగ్గర ఉన్న లిస్ట్ ప్రకారం అయితే నేను చెక్ చేశాను. ఎల్ టూలో మీకు ఎవరికైతే చూపెడుతుందో మీ అందరి నేమ్స్ అయితే ఉన్నాయి. సీరియల్ నెంబర్ మాత్రం నేను చెప్పలేదు, ఎందుకంటే ఇది అఫీషియల్గా ఇంకా మనకైతే టైం ఉంది కాబట్టి. అఫీషియల్గా మనకి ఇంకొక దాదాపు ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంది మనకు అఫీషియల్గా. ఆ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనకు అఫీషియల్గా జిహెచ్ఎంసీ వాళ్ళు, అలాగే పంచాయతీ సెక్రటరీలు, అలాగే మండల స్థాయిలో ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు ఎవరైతే ఉంటారో వారైతే మీకు వార్డు సభలలో ఈ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. అప్పుడు మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. మీరు మరికొద్ది రోజు అయితే వెయిట్ చేయండి. వందకు వంద పర్సెంట్ ఈ మంజూరు పత్రాలు అయితే మీకు పంపిణీ చేస్తారు. మంజూరు పత్రాలు అంటే ఎవరైతే డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ సంబంధించి పట్టాలు ఏవైతే ఉంటాయో ఆ పట్టాలు అయితే పంపిణీ చేస్తారు. మనకైతే నెక్స్ట్ మంత్లో అయితే చాలామందికి అయితే ఈ డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అంత లోపే ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఎల్ వన్ కావచ్చు, ఎల్ టూ కావచ్చు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయాలని చెప్పేసి, అలాగే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఐదు లక్షల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఎల్ వన్కి సంబంధించి అవి కూడా మంజూరు పత్రాలు పంపిణీ చేయాలని చెప్పేసి. అయితే మెయిన్ ఎందుకు లేట్ అవుతుందంటే ఎవరైతే ఉన్నారో అనర్హులకు ఒక్క ఇల్లు కూడా కేటాయించకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే కొంచెం కఠినంగా వ్యవహరిస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే కొద్దిగా లేట్ అనేది అవుతుందని చెప్పేసి మనకైతే సమాచారం. మీరు మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయండి. ఎల్ టూకి సంబంధించిన బెనిఫిషియర్ లిస్ట్ అయితే మనకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో అయితే వస్తుంది. ఆ ఫస్ట్ వీక్లో వచ్చిన తర్వాత మీరు నేమ్ చెక్ చేసుకోండి. వచ్చిన వాళ్ళకు మాత్రం వంద వంద పర్సెంట్ ఈ డబుల్ బెడ్రూమ్ అయితే లక్కీ డ్రా అన్నది ఇస్తారు. లేదంటే ఈ ఎవరైతే అత్యంత నిరుపేదలు ఉన్నారో వారిని అయితే ఎంపిక చేసి ఈ డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ చేసే ఆలోచన అయితే ప్రభుత్వానికి ఉంది. ఇంకొకటి, మనకు గ్రేటర్ హైదరాబాద్ దాదాపు ఇరవై ఐదు వేలకు పైగా ఈ డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయండి. చాలామంది అనుకుంటున్నారు లక్ష బెడ్రూమ్లు అని చెప్పేసి. లక్ష బెడ్రూమ్లో దాదాపు అరవై వేలకు పైగా డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ చేసింది. తర్వాత కొన్ని మూసీ పరివాహక ప్రాంత ప్రజలకు కేటాయించారు. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం దాదాపు ఇరవై ఐదు వేలకు పైగా డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి, ఓన్లీ జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రమే. మిగతా జిల్లాలో కూడా చాలా వరకు డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లాలో కావచ్చు, ఖమ్మం జిల్లా మధిరలో కూడా చాలా వరకు డబుల్ బెడ్రూమ్లు కట్టారు, కానీ పంపిణీ చేయలేదు. ఇట్లా తెలంగాణ వ్యాప్తంగా చాలా రకాలుగా డబుల్ బెడ్రూమ్ అవుతున్నాయి. ఇవన్నీ మనకైతే పంపిణీ చేసే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం ఉంది.